దాని కొసమెరుపు కింద ఇహలోక మాలిన్యము తన కంటకుండా తను తాను పెళ్ళిళ్ళకి వెళ్తున్నావు, ఫంక్షన్కి వెళ్తున్నావు, డ్యూటీలకి వెళ్తున్నావు, జనంలోకి వెళ్తున్నావు, ఈ లోకం ఏదైనా అంటుందేమో అని జాగ్రత్తగా నిన్ను కాపాడుకోవాలి. కొంచెం చెడ్డ మాటలు మాట్లాడుకుంటూ నవ్వుతున్నారు, వెళ్ళకూడదు, కానీ దూరం సైలెంట్గా వచ్చేయాలి. ఓకే, నిన్ను కాపాడుకోవటం అంటే అదే. నువ్వు అక్కడ కూర్చొని ఇకిలించేసి మళ్ళీ ఆదివారం వచ్చి ప్రభా అపవిత్ర మాటలు మాట జనాల మధ్యలో ఉన్నాను ప్రభా, అపవిత్రం అయిపోయాం ప్రభా, మనం కొత్తగా మొదలెట్టుకు నువ్వు కాపాడుకోవాలి. నువ్వు తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్ వేసుకొని బయటికి వెళ్ళినప్పుడు గబుక్కుని మురుగులో బురదలో కూర్చోకుండా చూసుకోవాలి. చిన్న పిల్లలకు సోయి ఉంటుంది, ఇలా తుడుచుకొని కూర్చుంటాడు బుడ్డగాడు, ఎంత బుడ్డోడు, నాకు ఎంత వచ్చేసి పిల్లలు కొంతమంది చూస్తాను, ఎంత బుడ్డగాడు వాడు వచ్చి కూర్చొని చూస్తాడు, దొరుకుతూ కూర్చుంటాడు. వీడికున్న సోయి పరిశుద్ధులు చాలా మందికి లేదేటి. కేవలం తెల్ల చొక్కా వేసుకున్నందుకు వాడికి ఎంత జాగ్రత్త. చిన్న పిల్లవాడు ఏసు రక్తంలో కడిగినడు పవిత్రపరిచి లోకంలో పంపితే నువ్వు ఎలాగరా అపహాసకుల మధ్య కూర్చుని పోతావు? ఇహలోక మాలిని మంటకుండా నువ్వు ఏంటిది అంతా కలితే భక్తి. ఎలా భక్తి చేసేవాడికి సమస్యలు రాని, వ్యతిరేకతలు రాని, ఇబ్బందులు రాని, ప్రమాదాలు రాని ధైర్యం ఉంటుంది. భక్తి అంటే పాస్టర్ గారికి బట్టలు పెడతాం, డబ్బులు ఇస్తాం, ఈ బ్యాచ్ ఎక్కువైపోతుంది. ఓ చాలా భక్తి కలిగిన అన్న, చాలా మంచి భక్తి కలిగిన ఫ్యామిలీ అన్న అన్నాడు ఓ పాస్టర్ గారు. ఎలా తెలిసింది నీకు అన్నాను? మొన్న బట్టలు పెట్టాడు. స్కేల్ అది కాదురా, నీ మంచోడివే, నీ సాక్ష్యం సూపరు, కానీ స్కేల్ అది కాదు, వేరే స్కేల్ ఉంటుంది, అవి చూడు అన్నాను. అన్న నువ్వు అన్ని పద్యానికి ఎలాగంటే మరి పద్యానికి నేను కాదు, రెఫరెన్స్ ఉంది అక్కడ.